ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. వరంగల్ జిల్లాలో షార్ట్ సర్క్యూట్ అయితే అయిందనమాట. సో వరంగల్ జిల్లాలో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇల్లు మొత్తం దగ్ధమైంది. ఇంట్లోని సామాగ్రి అంతా కాలి. సో ఇంటి ఒకసారిగా మొత్తం అంతా కూడా ఇల్లు అయితే దగ్ధం అయిపోయింది అనమాట. మొత్తం అంతా కూడా దీనికి సంబంధించి 4 లక్షల ఇల్లు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. అలాగే 5 తులాల బంగారం కాలిపోయింది. 400 గ్రాములు వెండి కూడా కాలిపోయింది. ఇలా మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే ఒక్కసారిగా అక్కడంతా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక్కసారిగా ప్రజలందరూ కూడా బయటకు అయితే పరిగెట్టడం అయితే జరిగింది. సో మొత్తమే 10 లక్షల ఆస్తి నష్టం జరిగిందని, అయితే అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఈరోజు మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. దానికి సంబంధించి మనకి ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అన్నీ అందిస్తూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.